దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుడు తన కనికరంతో మనల్ని ఎంతగానో నడిపిస్తున్న దేవుడుగా ఉన్నారు. రండి, ఈ దినం కూడా ఒక మాటను మీకు పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనము చదువుకోగలిగితే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. అద్భుతమైన మాట. నీ ప్రవర్తన అంతటి మీద దేవుని యొక్క అధికారమును ఒప్పుకో. దేవునికి అవకాశం ఇవ్వు, దేవునికి అందుబాటులో ఉండు, దేవుని మాట విను. ఇవన్నీ కూడా దేవుని వాతావరణంలో నడిపించబడుతున్న వారికి అర్థమవుతుంది. బైబిల్ గ్రంథమందు యోసేపు చరిత్రలో దేవుని యొక్క నడిపింపుకు అతను అప్పగించుకున్నాడు. నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు, నా దేవుడు నన్ను నడిపిస్తూ ఉన్నాడు, నా ప్రతి పరిస్థితి యందు దేవుని యొక్క కనుదృష్టి ఉన్నది అని దేవుని యెడల భయభక్తులు గల జీవితంతో దేవునిని వెంబడించాడు. మరి ఇన్ని రకాల మాధ్యమాల ద్వారా, బైబిల్ ద్వారా, ప్రవక్తల ద్వారా, ప్రవచనాల ద్వారా మరి యోసేపు దేవుని మాటలు విన్నాడా అంటే అది లేదు. దేవుని యొక్క సమాచారం యోసేపుకు కేవలం ఆ రెండు సార్లు మాత్రమే కల ద్వారా దేవుడు మాట్లాడారు. దేవుడు తన భవిష్యత్తును గూర్చి కల ద్వారా అతనితో మాట్లాడారు. అందుకు విధేయుడై యోసేపు ఎంత అద్భుతమైన జీవితాన్ని దేవుని కొరకు జీవించున్నాడు. దేవుని యొక్క అధికారానికి తన ప్రవర్తనను అప్పగించుకున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదమును అనుభవించున్నాడు. యవన బిడ్డ, యవనస్తుడా, దేవుని యొక్క అధికారమునకు నీ యొక్క ప్రవర్తన కూడా అప్పగించుకుని ఉన్నావా? ధన్యుడవు, ధన్యురాలు. లేనట్లయితే ఒకసారి ఆలోచించు. నీకు అన్నీ తెలుసునా? నీకు రేపటిని గురించిన తెలుసునా? నీ జీవితాన్ని నువ్వు చక్కపరచుకోగలవా? నీ జీవితాన్ని నువ్వు మరి చూసుకోగలవా? ఒకవేళ ఈ లోకపు ప్రయత్నాలు అయితే అయి ఉండొచ్చు. దేవునికి అప్పగించుకున్నప్పుడు, దేవునికి ప్రవర్తన అంతటి పైన అధికారమునకు ఒప్పుకొనినప్పుడు ఆ లైఫ్ వేరుగా ఉంటుందని చెప్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించు. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. నీ యొక్క పనిలో, ప్రయాణాల్లో, ప్రయత్నంలో, చదువులో, ఎగ్జామ్స్లో విజయం దయచేస్తారు. మరి అర్థం కాని జీవితం వలె ఉండకూడదు. తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టే జీవితంతో జీవించకూడదు. సమాజాన్ని ఇబ్బంది పెట్టే జీవితంతో జీవించకూడదు. దేవుడు ఉన్నాడనే సంగతిని ఎరిగి జీవిస్తే తప్పక మేలు జరుగుతుంది నీకు, నీ బిడ్డలు, నీ యొక్క కుటుంబీకులకి, నీ సమాజానికి, నీ స్నేహితులకి, అందరికీ మేలు జరుగుతుంది. దేవుడు ఇటు గొప్ప మాట మీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక.